నేను ఊర్మిళ ప్రేమించుకున్నావు, మేమిద్దరం లేచిపోతాను.
అరే
అరే రాయబారిగా.
వారి ఇది కథ కారణం నువ్వే కదరా?
దొరికింది మంచిగా.
అరే రాయమల్లుగా అయిపోయినావు రా నువ్వు. ఈ అక్కకు మొన్న ఇచ్చిన పట్టు అని మిరప పొడి పట్టిందో. ఓ మంగక్క, ఏం చేస్తున్నావు?
ఓ ఇగో ఇప్పుడే కూర్చున్నాం అన్నం తిని.
ఎన్నిసార్లు రావాలవ్వా ఇంటికి? 3-4 సార్లు రావన్నా, ఏమో పట్టినవా లేదా?
పట్టిన పట్టిన
ఆ ఈ కరెంటు పోవుడు అచ్చుడు, నువ్వు పట్టు లేదు చేసుడు లేదు.
పట్టిన
రేపు కూర వండుదామంటే కారపొడే లేదు, ఏం చేయాలి?
ఓ రజని, నిన్ననే పట్టినా, నువ్వే రాలేదు. అవును గాని నిన్న మీ చెల్లి వచ్చిందట కదా?
ఆ వచ్చింది, ఇక 4 గొద్దులు ఉండిపోదామని వచ్చింది.
మీ చెల్లును రాయవాళ్ళు అవి ప్రేమించుకుంటారట.
నేను దేవలన్నారు ఈ మంది ఏంది నువ్వు చూసినావా?
నేనే చూసిన గడ.
ఆ తుక ఈసారి మాట్లాడినా కానీ ఇంకో తప్ప ఇట్లా మాట్లాడకు.
నాకే కనబడ్డారు ఇద్దరు. లేదు నిజమే, అనుకున్నాడు సుతం అనుకుంటారు.
ఏహే మా చెల్లె గురించి మీకు ఏమెరక? అది కడిగిన ముత్యం, కడిగిన ముత్యానికన్నా అటో ఇటో వంకుంటది కావచ్చు, కానీ నా చెల్లెకు వంకలేదు ఎరికేనా? అది నిప్పసొంటిది. దాన్ని నేను కనీసంగా అన్నం వండేటప్పుడు గ్యాస్ స్టవ్ కూడా వెలిగివనా, ఎందుకంటే ఇది నిప్పే అది నిప్పే ఏడ ఇల్లు కాలుతుందో అని. అంత నిప్పు నా చెల్లె. ఏమో బాగా మాట్లాడుతున్నావు. ఇంకా నీకు నా చెల్లె గురించి ఏమెరక?
అబ్బో చెల్లె నిప్పే. ఆ,
మొన్న పరీక్షలు నడుతున్నాయి, పరీక్షలల్లా అది రాసేటప్పుడు అశోకుడు కుడి సైడు చెట్లు నాటమన్నాడు అనే ముచ్చట్ను కూడా అది రాయనే రాయలేదట. ఎందుకు రాయలేదు అని నేను అడిగితే, అయ్యో అక్క అశోక్ అనేది మొగోళ్ళ పేరు, అందుకే నేను మాట్లాడా, అసొంటి పేర్లు రాయా, అసొంటి మొగోళ్ళు కనబడ్డా కూడా నేను తలిక ఎత్తి కూడా చూడా అని మాట్లాడుతుంది. గంత మంచిది నా చెల్లె.
ఉమ్.
మొగోడు గట్ల బాటపుంట పోతాంటే కూడా ఇగో గిట్ల తలకాయ గిటు పెట్టుకొని గిటు పోతది. ఏమెరక నీకు నా చెల్లె గురించి? అంత బంగారం నా చెల్లె. ఏమో బాగా రాయమల్లు గాడు ఎట్లా పాడైండు, బొచ్చు వీకిన కొడలో వాడున్నాడు, కడిగిన ముత్యం వల్ల నా చెల్లున్నది.
బంగారమే.
షీ.
నేనైతే చెప్పే తీరు చెప్తున్నా. మొన్న రాయమల్లునైతే వాళ్ళిద్దరైతే అక్కడ ఉండంగా చూసిన. వెనక సీరైతే మళ్ళా నువ్వు బాధపడద్దు, దబ్బన మళ్ళా నేను ఆమె తీసుకొచ్చి ఇగో అక్క నేను ఇగో లవ్ చేసిన అని చెప్తుంది. నీకు లగ్గం కాలే, చెల్లెకు లగ్గం కాలే, మళ్ళీ బాధపడద్దు వెనక సీరి. నేనైతే చెప్పే తీరు చెప్తున్నా.
ఆ చెప్పిన కాడికి మాసాలు ఓ నీతులు చెప్తాంది. ఇక ఊరి మీద అందరు ముచ్చట్లు అయిపోయినాయి, ఇప్పుడు నా కొంప మీద పడేస్తానవా? మొన్నటి దాకా కలక్క ముచ్చట. అరే ఊర్లో నలుగురు మనుషులు మంచిగా కూర్చోవద్దు, మంచిగా బతకద్దు, ఎప్పుడు దాని ముచ్చట దీనికి, దీని ముచ్చట దానికి, ఇదే పనా మీకు? ఏందో చెప్తాంది. నా చెల్లె అసలు కాదు. ఆ రాయమల్లు గారిని నిలబెట్టి పాత్ర పెడతా, ఆడు పిచ్చి పిచ్చి కథలు చేస్తే. నేను ఇంటికి పోయి ఆ డబ్బా పట్టుకొని ఆ సిట్టి పైసలు పట్టుకొని వత్తా, నా కారపొడి ఉతల పెట్టు, వచ్చినందుకు నాకు లేందో పెంట పెడతారు. ఆ సిట్టి పైసలు కూడా తెచ్చి వారెత్తా.
కాదు మీ గురించి ఎందుకు చెప్తాం?
మధ్య కూర్చోర్రి, ముగ్గురు కూర్చొని
మాకేం అవసరం నీ గురించి?
కాదు, ముగ్గురు కూర్చోర్రి, మంచిగా ముచ్చట్లు పెట్టుర్రి, మంది కొంపలు ముంచుర్రి.
మీ చెల్లె గురించి ఎందుకు చెప్తాం మేము? అవసరమా మాకు? అందరి కొంప ఉంచుతున్నాం.
అబ్బా ఎన్ని రోజులైతుంది మనం మాట్లాడు.
అరే మీరు పని కానీ ఎర్రి, నేను ఇక్కడ కాపలా కాసి చూస్తావు సరేనా?
రే రే మేము మాట్లాడడానికి వచ్చినాం రా, పని కానియడానికి కాదురా.
మరి దానికి నన్ను ఎందుకు పిలిచిర్రా?
మేము మాట్లాడతా అంటే వీళ్ళక్క ఇదే దారిలోకి వెళ్ళి నడుచుకుంటూ పోతుంది. వాళ్ళ అక్కత్తే చెప్పు, అక్కడ నిలుసో.
ఓ షెట్, నేను ఎన్నో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చిన.
ఒరేయ్ మా దాని మీద నీ ఎక్స్పెక్టేషన్స్ ఏంద్రా? నడ
ఓ దీనికోసమా నన్ను పొద్దుగాల 6 గంటలకు లేపుకొని వచ్చిండు వీడు. ఛీ నీ అమ్మ, పనులు కూడా తోముకోలే.
ఇగో రాయమల్లు, మనం గిట్లనే చెట్ల పొంటి పుట్ల పొంటి కలుతా అంటే ఎప్పుడో ఒకసారి మా అక్క చూస్తుంది. మా అక్క చూసిందంటే ఇక మన పెళ్ళి చేస్తుంది.
చెయ్యని, మనకు కావాల్సింది కూడా అదే కదనే.
అబ్బా నేను అట్లా అంటలేను రాయమల్లు. మా అక్క నన్ను కాలేజ్ కోకంటాంది. ఆడిపోరగాళ్ళు ఎంత చదివినా గవ్వే బట్టలు పిండుడు బోల్ దోముడు కదా, నువ్వు మిషన్ కుట్టవో అంటాంది. రేపటి నుంచి అలా అటే పోతా.
ఛీ అమ్మ, మీ అక్క గింత కూడా లేదే, ఆమెకే పెళ్లి కాలే, నీ పెళ్లి గురించి మాట్లాడుతుందా అనే ఆమె. అయినా ఇంకేందే నయమే కదనే. మంచిగా నేనేమో మంది పొలాలు దున్నపోతా, నువ్వేమో మిషన్ కుట్టవు, నీకేమో జాకెట్ల పైసలు, నాకేమో పొలాల పైసలు. మంచిగా పెళ్లి చేసుకుని హ్యాపీగా బతకచ్చే. మీ అక్క అన్నది కూడా మన జీవితం గురించే కదనే. చదువుకుంటే ఏమవుతుంది చెప్పు.
ఇగో నువ్వు గిట్లనే జోకులు చేసుకుంటూ ఉండు, నేను ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుంటా, అప్పుడు నువ్వు ఏడ్చుకుంటా కూర్చో.
అబ్బా అంటే అన్నావు కానీ కరెక్టే అన్నవే, నిజమే. ఒక ప్రేమలా అమ్మాయికి పెళ్ళి అయింది అనుకో, అబ్బాయి ఏడతాడు. అదే అబ్బాయికి పెళ్ళైనా కూడా అబ్బాయి ఏడతాడు. ఫైనల్ గా మీరైతే మంచుకుంటారే, ఇదైతే ఒప్పుకున్నావు.
ఏచు నువ్వు గిట్లా మాట్లాడితే నేను పోతా. అయినా నేను అందరు అమ్మాయిల లెక్క కాదు, నీకు పెళ్ళైనా నేనే ఎడతా, నాకు పెళ్ళైనా నేనే ఎడతా. నువ్వంటే గంత ఇష్టం నాకు.
సరే గాని వచ్చిన మీద వచ్చినావు, ఒక ముద్దియే.
ఏచి నేను ఇయ్యా. అయినా నువ్వేంది ఎప్పుడు కలిసినా ముద్దు అడుగుతావు, ముద్దు ఇయ్యడానికే కలుస్తావా నువ్వు నన్ను?
మీ అమ్మాయిలు అసలు నాకు అర్థం కాని, పెళ్లికి ముందు ముద్దు అడుగుతూనేమో సిగ్గు లేదా అంటారు, పెళ్ళైనాక అడగకపోతే మాత్రమే లేదా అంటారు. ఇక కథం టీవీ న్యూస్లకు ఎక్కి పట్టుకుంటలేడని 10 లక్షలు, ముట్టుకుంటలేడని 30 లక్షలు అడిగి మా మీద భరణం వేసి మమ్మల్ని బదనాం చేస్తారు. అసలు నాకు అర్థం కాదే.
అట్లా కాదు రాయి మళ్ళు, ఇప్పుడు నువ్వు నన్ను ముద్దు అడిగినావు, ఆయన రేపు నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను మహిళగానా?
ఇంకానే కడుపు కాదా అనలే. అయినా ముద్దుతో దానికి ఇంకేమైతుంది? నేను ఖచ్చితంగా నిన్ను పెళ్లి చేసుకుంటా కానీ అందుకే ముద్దు అడుగుతానా. పెళ్లి చేసుకోకపోతే నేను ఎందుకు అడుగుతానే?
ఇక దేశం మీద ఉన్న మొగళ్ళందరూ పెళ్లి చేసుకుందాం అనుకుంటేనే ముద్దులు పెట్టుకుంటారా?
బా ఇప్పుడు గాల గురించి ఎందుకు తీయే ముద్దియే.
ఇక మా అక్క మన పెళ్లి చేసేటట్టు లేదు, కానీ మనమే ఇద్దరం లేచిపోయి పెళ్లి చేసుకుందాం.
లేచిపోదామా? లేచిపోవుడేంది? ఏమో మా అయ్యి ఉన్నారు, తంతడే నన్ను.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, ఒక 2 రోజులలోనైతే మనం పెళ్లి చేసుకుందాం.
వీడేమో ఎంతసేపు మాట్లాడతాడో ఏమో. ఎవరన్నా అత్తే పెద్దలు లేటట్టుంది. వా ఏమెండరా అయ్యా, కొద్దిగా కళ్ళద్దాలన్నా పెట్టుకుందాం.
ఈ మంది చల్లగుండా మందికి ఏం పని, వాళ్ళకేంది మొగలు తెచ్చి పెడతారు, మంచిగా తినుకుంటా వంటారు. నా చెల్లి వచ్చినందుకు కండ్లల్లో నిప్పులు పోసుకుంటారు, ఏమైనా దాని గురించి ఆడిపోసుకుంటారు. ఉన్న కాడుండరు, మంచిగా ఉన్నోళ్ళను నాశనం చేస్తారు ఈ మంది మొగలు.
అమ్మా రత్నమాల, ఒక్కవేళ ఇది దొరికిందనుకో కథం కథమే. రే ఓ ఓ, ఓ.
అరే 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 రత్నమాల వస్తుంది రా.
గీడేంది ఆగాడు నన్ను చూసుకుంటా గటు ఉరుకుతాడు. ఈ పోరనికి ఎరగత్తుందో ఏమో.
ఛే, ఏమైతుందో ఏమో. దా.
అరే ఓ రాయమలుగా, ఓ రాయమలుగా, రత్నమాల వస్తుంది రా.
అమ్మతోడు రత్నమాల మీ అక్క తల్లి అర్జెంట్ రా.
అరే
దీన్ని చూస్తా కథం ఇప్పుడు.
అరే కప్పు, ఇది కప్పురా, ఇది కప్పురా, దీన్ని
ఓ రీ అమ్మతోడు, ఇది ఇప్పుడు వచ్చిందంటే ఘోరమే. ఇది కరెక్ట్ టైంలో వస్తుంది ఏంద్రా ఎప్పుడు?
నన్ను చూసుకుంటూ ఉరుకుతున్నావు.
ఏ హాయ్ రత్నమాల, ఎలా ఉన్నావు?
నేను మంచిగానే ఉన్నా ఇవాళ దాకా, ఇప్పుడే అంత ఆగమామవుతున్నా. సరే కానీ ఏం చేస్తారు గీడ?
ఇది ఎండ కొడుతుంది కదా, కొంచెం నీడకుందామని ఇక్కడ ఉన్నాం అంతే.
ఈడ నీడాడుందిరా, గింతండి ఉంది.
అది
గదేంటిది?
గడ్డి,
దుడ్డే
గడ్డా దుడ్డా?
అది దుడ్డు మీద గడ్డి వేసినాం,
దుడ్డు మీద గడ్డేసుడేంది?
అది దానికి ఉడకపోతుందని.
దుడ్డు మీద గడ్డి కాదురా, అది ఎందుకు కదులుతుంది దుడ్డు?
ఏదో వేసినాం.
దుడ్డే కాదు కదా, దుడ్డే కదా, మనుషులు మనమే కావాలన్నప్పుడు దుడ్డే కాదు కదా. అవును, మీ చెల్లి ఎక్కడుంది?
మరి దానికి మా చెల్లి లేదు. అయినా మా చెల్లె గురించి నీకెందుకు?
సరే పోయిరా.
ఓ ఈ రత్నమాల అమ్మో డేంజర్ రా అయ్యా.
ఏది రాది రే, ఇంకా తీయలేదా?
తీరా తీరా, లేవే తల్లి లేవే.
చూసుకున్నావేంద్రా, తీరా.
ఇది గింతసేపు అయ్యా ఇంకా అత్తలేదేంది? ఈ ఊళ్ళో మందేమో మా చెల్లె గురించి గిట్లా మాట్లాడబట్రి. ఆ రాయమల్ గాని గురించి నాకు బాగా ఎరికే. అప్పుడే నన్ను ఏందో మెల్లగా మాట్లాడి నన్ను గెలుకుదామని చూసిండు, నేను ఇనలేదు. ఊళ్ళో ఏ ఆడిది కనబడితే కథమే, వానికి ఆడిదాని మీద ఏదో ఒక విధంగా కన్నెత్తాడు, దాంతో ఉండాలి మాట్లాడాలి తిరగాలని చూస్తాడు. కుంపదీసి నా చెల్లె వచ్చింది కానీ నా చెల్లె మీద ఏమన్నా కనబడ్డదేంది? వాడు ఊకునే రకం అయితే కాదు. నేనెందుకు ఇడిచిపెడతా? దాన్ని చెంపలు చెంపలు వలగొడతా, వాని చెంపలు వలగొడతా. ఏ నా చెల్లెకి అడిగిన ముత్యం అది అసలు కాదు. తొందర అత్తే మంచిగుండి ముచ్చట ఎప్పుడెప్పుడు అడుగుదామా అని చూస్తున్నా.
బా గడ్డిలే సొత్తిండు దరిద్రుడు, పెయ్యంతా గోకుడు పెడతాంది.
ఆగో ఎంతసేపే నువ్వు పోతే ఎటు పోతాటే నా అసలు ఎటువైనావు?
నువ్వే అన్నావుగా అక్క గా మిషన్ గురించి తెలుసుకోమని, పద్మక్క దగ్గరకు పోయి అదే మాట్లాడొత్తాన్నా.
ఆగో ఆ పద్మక్క పొద్దుగల 11 గంటల వరకే వచ్చింది మీ చెల్లె, కథ మాట్లాడి వేయిందన్నది. ఇప్పుడు 1:30 అవుతుంది, గింతసేపు ఏడున్నావే?
అత్త అంటే గా సౌజన్య కలిసింది అక్క, 2-3 రోజులలో ఆమె పెళ్ళాట, బట్టలు తెచ్చుకున్నదట, నాకు చూపిస్తాను, నేను చూసుకుంటా ఆడనే ఉన్నా.
ఏమో సౌజన్య పెండ్లైతే నువ్వు బట్టలు చూసుడేందో దాని మొగని చూసుడేందో నీ కథ ఏందో తెలుస్తనే లేదు. నేను ఎటు పంపినా నువ్వు ఎటు తిరిగి వస్తున్నావు, ఏం కథ? ఈ ఊళ్ళో మందితోనే నాకు తలకే పోతాంది.
అరే రాగానే కదనే దాని ఇల్లు, అక్కడనే మధ్యలో ఆగినా అది చూపిస్తాంది, చూసుకుంటున్నా అక్కడనే.
ఆ ముఖం అంతా ఏంది గట్ల గుంజుకపోయింది?
ఎండ బాగా కొడుతుంది అక్క బయట.
ఎండ బయటనే కొడుతుంది, ఇంట్లో కొట్టది.
ఏమైంది అక్క ఇంత కోపం మీద ఉన్నావు, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు అడుగుతున్నావు?
ఏం లేదే, ఇక నేను ఏదున్నా కుల్ల కుల్ల అడుగుతా, నాకు మనసులో పెట్టుకొని మీద కూడా మాట్లాడు రాదు. ఏది అడిగినా నువ్వు కుల్ల కుల్లగా నాకు ముచ్చట చెప్పు, సరేనా?
ఏంటిదక్క?
ఏం లేదే, గరాయమల్గా లేడా? అదే ఊరి మీద జన్నకృష్ణ కొల్లా తిరిగినట్టు తిరుగుతాడు కదా, ఓ వ్యవహారం లేదు, పాడు లేదు, పెండ్లి లేదు, పెండ్లాం లేదు, ఎద్దు తిరిగినట్టు తిరుగుతాడు. దాంతోనట నువ్వేమన్నా ప్రేమ దోమ అనుకుంటే ఏమన్నా తిరుగుతున్నావానే? గా మంగక్క కాడేమో చెట్లలో కనబడ్డారు, రోడ్ల మీద కనబడ్డారు, అటు పోతా అంటే ఇటు పోతా అంటే మీ చెల్ల ఆంతోనే కనబడ్డదని మాట్లాడుతుంది. నేనేదో కారప్పొడి పట్టించుకురని పోదామని ముచ్చట పెట్టే వరకు కథ నీ ముచ్చట తీసి నాకు ముందట చెరుకు నాకు తలికే తీసేసిన పని అయింది. చెప్పు నాకేదైనా ఉంటే కుల్లా కుల్లా అమ్మా. ఆ
ఏ గైనతో నేనెందుకు తిరుగుతా అక్క? ఆ లెవెల్ చూసి ఏమనుకున్నారో ఏమో. అయినా ఏమన్నా ఉంటే నీకు చెప్పానా అక్క నేను?
ఆ నాకు తెలిసే, నా చెల్లెందో నాకు తెలియదా? ఏ వాళ్ళు అట్లా అన్నారు కదా అని అడగలే నేను, అట్లా కొట్టి చూసిన. ఆయనత నువ్వెప్పుడన్నా గిట్నే మా అక్కే పెళ్లి చేసుకోలే కదా, నాకు కూడా పెళ్లి చేస్తుందా చేయదా అని ఇట్లా నువ్వేమన్నా మాట్లాడుతున్నావేమో అని చిన్న డౌట్ గంతే. అయినా నువ్వెందునో తెలుసు, ఇంకా మంది ఎవరనుకుంటే నాకేందే, నువ్వు నాకు ఏదైనా ఉంటే చెప్తావు, ఆ ముచ్చట నాకు ఎరికే. నా చెల్లి అసలు కాదు కానీ.
ఏ అంత చిట చిట పెడుతుంది అక్క నాకు, పోయి స్నానం చేస్తా.
సిటి సిట పెట్టడానికి నువ్వేం పని చేసినవే? ఆ దుమ్మంతేంది, అంత గడ్డిపోస లెక్క అంత సిటి సిట ఎందుకు పెడుతుంది?
ఏ అత్త అంటే గాడి ద్వారం వచ్చింది అక్క, మొత్తం ఆ గడ్డంతా మీద పడ్డది.
ఆహా సరే పో, తానం చేయిపో. అమ్మో ఎందుకైనా మంచిదే, దీని మీద ఓ కన్ను వేయాలి. దీని సైజుకు ఒక్క కన్నేంది, రెండు కన్నులు వేసినా తక్కువే.
ఏమైంది అన్న, అటు తమ్ముడు ఇంకా రాకపోయారు, పొద్దున వేండిగా అదే.
వాడి మధ్య కథలు బాగా పడుతున్నారు తమ్మి. వాడి సంగతి ఏందో చూద్దాం. వాడు రాని, వాడు నచ్చినాక కొడుకుని వాని సంగతి చెప్పుకుంటాను. వాని ఈ పంత సాఫ్ చేయాలి తమ్మి.
వీడేంటంటే తమ్ముడు బాగా హుషారు మీద ఉన్నాడు.
వాడైతే దగ్గరికి రాని, వాని దవడలు దగ్గరికి వత్తుతా.
Hi bros, how are you? ఏంటిదన్నా ఇది? బయట లేడీస్ ఉంటారు, నువ్వేమో లుంగి పైకెత్తి కట్టినావు, ఈయనేమో చొక్కా లేకుండా నిల్చున్నాడు. ఏంది ఇదంతా? ఇజ్జత్ పోతుంది బయట నాది.
ఏందిరా మళ్ళాను?
మీ వల్ల నా పరువు పోతుంది అంటున్నా, చెవులు వినిపిస్తలేవా మీ ఇద్దరికి?
ఇక అవన్నీ సరే కానీ తమ్మి, ఇంకా రాయమల్లు ఎవరురా? ఇంకా రత్నమాల ఎవరు? ఇంకో పేరు ఏం తమ్మి?
ఊరి మీద.
ఇంకా ఊర్మిళ ఎవరురా?
అంటే అన్నయ్య, ఈ న్యూస్ మీ దాకా ఎట్లా వచ్చింది? చాలా అప్డేట్ ఉన్నారు. ఈ అన్న అంటే ఓకే, నీకు చదివే రాదు కదా అన్న, అయినా నీకు ఎట్లా తెలుసు ఇవన్నీ?
బొమ్మలు చూసానికి ఏదైతే ఏందిరా?
సరే తమ్మి, ఇంకా రాయమల్లు నువ్వు ఊర్మిళ ఇద్దరు ప్రేమించుకుంటున్నారట. వాళ్ళిద్దరి మధ్యలో బ్రోకర్తనం లెక్క నువ్వు నడిపిస్తున్నావని ఊళ్ళో టాకినబడ్డది. అది కనుక నిజం అయిందనుకో.
ఇసుకుతా.
నన్ను విసికి నీ చేతులు ఎందుకన్నా అపవిత్రం చేసుకున్నాడు అంత దగ్గర.
ఏమో అన్న, ఈయన చూస్తే మొత్తం పెంట పెంట చేసేటట్టు ఉన్నాడు అన్న ఈడు.
వీడు పెంట ఎత్తే వీని కింద మంట పెడతా. ఎట్లా చేయాలో నాకు తెలియదా తమ్మి వీని గురించి.
అన్నయ్యా అన్నయ్యా దా అన్నయ్య, ఆకలి అవుతుంది. అమ్మో గుడ్లు తిన్నావా? దండీలు పెట్టినావు కదా ఇంతసేపు. దా ఆకలి అవుతుందా, తిందా రారా.
దారా.
అవునే బాపు, పొద్దుగాల కరీంనగర్ పోతా అంటే పోయినావా?
పోయినా, సామాన్ తీసుకున్నా.
అరే రత్నమాల వత్తాందిరా.
అత్తే రారా.
అవుగానిక పద్మక్క దగ్గరికి పోయి మిషన్ గురించి మాట్లాడినంటే కదా, ఏమన్నదే?
రమ్మన్నదక్క, రేపటి నుంచి పోతా ఇక, పోయి నేర్చుకుంటా.
ఆ పోయి మంచిగా నేర్చుకో, పని చేసినట్టుండు. ఆగో గిరాయమల్లు గాడింది గిటత్తాండు. వన్ సంగతి చెప్తే ఇప్పుడు.
గయ్యనతో ఎందుకక్క ఇప్పుడు?
గాయనంటున్నవేందే, ఆడీడు అనత్తలేదా? ఎందుకు ఇత్తన్నా అని అంతగానో రెస్పెక్ట్? తోలు తోలు దిగుతామ్మా ఏమనుకుంటున్నావు? అవురా.
నమస్తే రత్నమాలక్క.
దండాలు తమ్మి, జరాగు. ఆ మంచిగున్నావా సుక్కే మామ?
మీ అత్తమ్మ లేదు కదా, మంచిగానే ఉన్నా.
ఆ సరే గాని మామిడికాయ చెట్టుకు మామిడికాయలు కాసినాయా అనే?
కాసినాయి కాసినాయిరా.
తొక్కుకాయలు. అయ్యో మరి బత్తడాన్ని పంపిస్తే ఏమైందే?
పంపిస్తుంది బిడ్డ, గన్లే ఉన్నది.
అబ్బా ఎంత మంచోని మామ, అడగంగానే పంపిస్తా తీయనన్నావు. ఇటువంటి మంచోళ్ళ సోపతి మనకు ఉండాలి. ఈ మామూలు ఇల్లు మనకు తెలియదు కాబట్టి ఇగో ఈ అన్నది నెంబర్ తీసుకో, ఫోన్ చేసి కాయలు తీసుకొచ్చుకుందాం.
అరే ప్రణయ్ నెంబర్ అటీరని.
970.
ఏహే ఆగు, నీ నెంబర్ ఎందుకే, నీది.
నాదా?
ఆ
అంటే ఇప్పుడు అన్న అన్నది నన్నేనా?
నువ్వే అన్న, దీనికే ఈ అన్న నెంబర్ తీసుకో.
దానికా?
నెంబర్ చెప్పురా, నెంబర్ చెప్పు. చెల్లెకు నెంబర్ చెప్పు, చెల్లమ్మకు ఫోన్ నెంబర్ చెప్పు.
మీ ఇల్లు నాకు తెలిస్తే నేనే తీసుకొచ్చిత్తా. బా
ఇస్తాడు ఇస్తాడు.
నడరా.
ఇచ్చేయి చెల్లమ్మకు మామిడికాయలు బంగారు
నడు.
అగో ఇటెందుకు తీసుకొస్తాన్నావక్క?
ఇవాళ నీకు ఆ రాయమల్లు గానికి ఏం లేదనేది ఊరంతా తెలవాలి, అందుకే ఇక్కడికి తీసుకొస్తానా.
అది తెలియనంటే ఈడికెందుకు తీసుకొస్తాను?
నీకెందుకే, తినే ముందు రుచులు అడగద్దు, ఏం చేసినా నీ మంచికే. నువ్వు నాడు.
రే రత్నమాల ఫోన్ చేసి ఇక్కడికే రమ్మన్నదిరా.
అరే కుంపది శాంతం విషయం కూడా తెలిసిందేంది?
అరే తెలితే మంచిదే కదరా, ప్రేమ గురించి పెళ్లి గురించి మాట్లాడుకుంటది.
అయింది బతికైందిలే. బా
అట్లెందుకు అంటావురా, ఒక్కటి కూడా పాజిటివ్ మాట్లాడవు ఎందుకురా?
అరే ఏం చేస్తారు ఇక్కడ?
నాన్న ఆ క్వశ్చన్ నాది, నువ్వేం చేస్తాను వీడా?
రత్నమాల ఫోన్ చేసి రమ్మన్నది.
నన్ను కూడా ఫోన్ చేసి రమ్మన్నది.
మిమ్మల్ని రమ్మన్నదా? ఏం తప్పు పని చేసారు ఏంది మాట్లాడదాం.
అరే మా నాన్న ఎందుకు రమ్మన్నారా?
ఏమో నాకే తెలుసు.
కొంప తీసి
ఏరు వీళ్ళు ఇంకా రాలేదు, మేము వచ్చి గింతసేపు అవుతుంది. వీళ్ళైతే రాని వీళ్ళ సంగతి చెప్తా.
అసలు ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చింది మా అక్క? అగో రాయమల్లగాడేంది ఇక్కడికి వస్తాడు? వామ్మో, మా అక్క ఏదో గట్టిగానే ప్లాన్ చేసినట్టుంది కదా. ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి.
నమస్తే రత్నమాలక్క.
ఎవర్రా నీకక్క?
రత్నమాల, ఎందుకు నన్ను రమ్మని ఫోన్ చేసావు?
నన్ను రమ్మను, మా నాన్న రమ్మను, ఎందుకు అసలు ఏమైంది?
ఆ దండేసి దండం పెడదామని రమ్మన్నయ్యా మిమ్మల్ని. ఇగో మీ అందరికి ఒకటే చెప్తానా, నా చెల్లెకు ఈ నలమొక ప్రాయమల్లి గానికే ఉందని అన్నారు కదా, దానికి ఆనికి ఏం లేదని నేను చెప్పడానికి ఇక్కడ ప్రూఫ్ చేయడానికి ఆన్ని ఇక్కడికి రప్పించిన. అవు నీ కొడుకాట నా చెల్లెని పట్టుకొని ఓ చెట్ల పొంట చెదల్ల పొంట తిరుగుతాడట. నా చెల్లె వీడట ప్రేమించుకుంటారట. అసలు నా చెల్లె ఎంత నిప్పో నాకు ఎరికే, నా చెల్లె అసలు కాదు. ఈ ఊరందరి నోళ్ళు మూపిద్దామని నేను ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడికి రమ్మన్నా. ఏ రాయవల్గా ఇగరా, ఏ ఇట్రావే ముందుకురా.
ఎంగేజ్మెంట్ చేస్తారా?
ఈ పిల్లగాడు అనుకొని చెప్తా మళ్ళీ ఎవర్రా నీకు ఎంగేజ్మెంట్ చేసేది? చేయి చాపు షాపు
చెయ్యి ఎందుకు? తాళి మెడలు కడతారు కదా.
తాళి కడతాను చెప్పినా ఇట్రా. ఏయ్ ఆనికి నీకేం లేదని నాకు ఎరికే, నాకు అర్థమైంది. ఆడెన్ని వేషాలన్నీ అని.
ఏంటది?
ఏం లేదు. ఏంటిది? రాఖీ.
రాకెందుకు కడుతుంది?
ఆ అవును కదా, నా చెల్లెకి నీకేం లేదని చెప్పినా కదా.
రే రాకి కడుతుందా?
ఏ ఆగురా.
రాకెందుకు కడుతుంది నాకు?
ఏయ్ రాఖీ కడుతుంది, కట్టించుకో, లేకపోతే దౌడలు దన్ను అంటాయి.
ఏ రత్నమాల అక్క ఒక్క నిమిషం విను. ఆమె రాఖీ కడుతుందా, మీ చెల్లె నిప్ప పప్ప ఇప్పుడే వెళ్తుంది. ఏ నువ్వు చేజా.
చేయి చాపు. అది గిట్లా కట్టింది అనుకో, జీవితంలో దాని ముఖం చూడ నేను.
ఏ
ఏ ఇప్పుడు అది నిప్ప పప్ప తెలుస్తుంది.
నువ్వు ఫస్ట్ మూయి నోరు. ఏ కట్టే కట్టు, కట్టానికి
తీసుకున్నావేందే రాకి?
తీసుకోకపోతే ఏం చేస్తుందిరా?
చెట్ల పొట్టి తిరిగిందంతా మర్చిపోయాను.
నీ బతుకు జడ ఏం చేసినావురా? చెట్ల పడదురి ఏందే, ఏం ఆలోచిస్తాను? కట్టు.
ఎట్లెట్లా కడుతుందో చూస్తా రత్నమాల. ఇప్పుడు కట్టువాను ఎట్లా కడుతుందో.
కట్టని కడితే తప్పే ఉందల్లా, అక్క తమ్ముళ్ళు లెక్కున్నారు.
ఏయ్ కట్టించుకో, కట్టు కట్టు, కట్టించుకోరా, కట్టించుకో.
ఏమైంది రత్నమాల, మీ చెల్లె నిప్పన్న పప్పు లెక్క చేస్తుంది?
పప్పు ఎక్కడిదిరా? పప్పు కట్టు, కట్టే కట్టు. ఏయ్ కట్టు.
నేను ఊర్మిళ ప్రేమించుకున్నావు, మేమిద్దరం లేచిపోతాను.
అరే
అరే రాయమల్గా,
వారి ఇది కథ కట్ట నువ్వే కదరా.
దొరికింది మంచిగా దొరికింది.
అరే రాయ్ మల్లుగా అయిపోయినావు రా నువ్వు.
కొంచెం తక్కువ తింటే తొందర పెట్టాం, ఖాళీ కూర్చున్నా అని తింటూనే ఉంటావు.
అరే మిత్రదోహి, అరే రాయమల్గా, అసలే అది మంచిది కాదురా రత్నమాలు. అరే.
నువ్వు ఇక్కడ జాక్కుందాం, వాళ్ళందరూ వెనక మళ్ళీ పోదాం. రే రే ఇట్లా ఈడో బిత్రోడు.
ఒరే నీ అబ్బా, అరే రే, అరే ఏందిరా నీ అబ్బా అలా చేశావు?
అరే ఆల్రెడీ దొరికిపోయినావు గారు నువ్వు, మళ్ళీ ఎట్లా వచ్చినావు?
మామ ఆడోళ్ళందరూ కలిసి పిచ్చగుండు కొట్టిర్రా. అదేమవుతుందైతే ఏం తింటదేమో, దమ్మ దమ్మ గుర్తిందిరా ఈ పుల అమ్మా. అయ్యా
మీ అమ్మ ఇదేంద్రా గింత గింత ఘోరం ఊరుకుంటా వస్తుంది. ఇది మనకన్నా వయసు ఉన్నట్టున్నది కాదురా. ఏం ఊరుకుడురా అది? వామ్మో, అది ఉరికే ఉరుకుడు మనకు అల్కగా దొరికేటట్టున్నావురా. నడు, ఇక్కడ ఉంటే డేంజర్. నడు బాబా. రే రే ఇట్లా అమ్మతోడే మీ అక్కేందే పీటీ ఉషా పిన్ లెక్కుంది.
రే రామల్లు కాదు, ఏమంటే నా జీవితంలో కూర్చిపోయేటట్టుంది. అరే
రే రాయమల్లుగా, రోజుకు 4 సార్లు చాయ్ తాగుతారా? నిన్నెట్లా ఇడిచిపెడతారా? అబ్బా ఇలా అయిపోయినవురా నా చేతిలో, నిన్ను ఊకోనరా.
ఎటు వస్తున్నావు? ఎటు వస్తున్నావు? రన్నింగ్ పోయిలో
మామ నీ కొడుకు నా చెల్లెని లేపుకుపోయిండు, 1 ఇయర్ ఇడిచిపెట్టిన ఇడిచిపెట్ట. సుక్క మామ సుక్క మామ.
ఇంట్లో బిందెలు అవటం అవటం నీ సెల్ ఎత్తుకపోయిండా? అయితే బా నడు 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 నడు.
నాడు.
ఏమైందే, మనం వచ్చి 10 నిమిషాలు అవుతుంది, ఇంకేం సపోర్ట్ లేదు, గింత సైలెన్స్ ఉన్నది.
ఏ గాలతోటి ఎక్కడైతుందిరా పురుగుడు. ఓరే అమ్మా,
ఇదేంది మా నాన్న కూడా వస్తాడు, ఇంత స్పీడ్ ఉరుక్కుంటూ వస్తాడు ఏంద్రా, మొక్కలు నొప్పి అంటాడు కదా.
ఏం తెలుసు మీ అయ్య గురించి నీకు? ఒకప్పుడు మస్తు మంది ఆంటీలు ఉండేటట, ఊరికి ఊరికి గదే అలవాటు అయినట్టుంది. పా నడు పోదాం, ఇంకేం చేస్తావు?
ఇగో మనం ఇప్పుడు చేయాల్సింది ఏం లేదే, డైరెక్ట్ మన స్టేజ్ కాడికి పోయినాం అనుకో, ఇప్పుడు రెడీగా బస్సు ఉంటుంది, ఎక్కి పోదాం పా వేరే ఊరికి.
అబ్బా ఇంటికాడ బట్టలు నానబెట్టిన ఆరేసి రావన్నా?
నడు, బట్టలు వెండి అత్తవు. రాత్రికి అన్నం కూర వండినావా?
అండలే.
ఇంకేంది పనుల పని అన్నం కూర వండి ఆమెకు తినిపించిరా. నేను ఆడ బస్సులో కచ్చి వేసుకొని కూర్చొని లచ్చి పటా లచ్చిరి లచ్చిరి అనుకుంటుంటా. అబ్బా అనవసరంలో వచ్చింది నేను నిన్ను. ఏ ఇప్పుడే వాడరా డాడీ.
నీరసం వచ్చినట్టుంది కదా, నిమ్మరసం ఎత్తుదా పా.
అక్క చెల్లె
నమస్తే రత్నమాల.
అన్నం తిన్నాక ఒక్క 4 రౌండ్లు అటు ఇటు తిరిగితే చెల్లె జరా ఒళ్ళు తగ్గుతుందంటే శాతగా అక్క అంటివి. ఈయన్ని పట్టుకొని ఊరంతా ఒకటే తిరుగుడు తిరిగినావు కదనే ఊరు మీద. మిషన్ కుట్టుకొని మంచిగా బతికే చెల్లె అంటే ఈ బోడిక్రిగాంతోని చెయ్యి పట్టుకొని లేచిపోతా అని ఒకలేనుకొకలు ఒకలేనుకొకలు.
బోడిక్రే డాడీ, బోడిక్రే అంటే ఏంటిదే? ఇప్పుడు నువ్వు చెప్పవుతే.
అట్లా కాదు రత్నమాల, నేనే ఇంటి దగ్గర తీసుకెద్దామని చెప్పిన, ఈమెనే ఉరికొస్తుంది.
నిన్ను ఎడమ చెప్పుతోని కొట్టన్నా కుడి చెప్పుతోని కొట్టన్నా ఏది కొట్టాలరా?
ఆల్రెడీ పొద్దుగానే
కొట్టినరా మానం తక్కువడా నీకు? మానం ఉన్నదిరా నీకు? బుద్ధి ఉన్నదా అనే గవాన్ని పట్టుకొని ఎట నురుకుతానవే, ఎట నురుకుతానవే? నడు నడు, నువ్వు నడు, ఒక పడ రావే.
రత్నమాల, మా ఇద్దరికి పెళ్లి చేయొచ్చు కదా.
ఆ వీడికి పోయి మీ ఇద్దరిని గుసుండ పెట్టి మంచిగా భజన చేసుకుంటా మంచిగా లగ్గం చేస్తా పారి. పెళ్ళి కదా.
రత్నమాల, పెళ్ళిలో సుక్క ముక్కుందా?
ఆ సుక్క ముక్కెందుకురా, బొక్కలు కూడా ఉన్నాయి. నీ బొక్కలే విండి చారు పెట్టి నీకు పోతుందా, మసల పెట్టి కళ్యమాకేసి.
కాదు అసలు నాకేం తక్కువ డాడీ, నువ్వేనే చెప్పొచ్చు కదా ప్లీజ్.
నీకు అన్ని ఎక్కువేరా.
ఇంకోసారి మీ అక్కున్నప్పుడు చెప్పకే, మనం లేచిపోవద్దు. మరీ గింత ఈజీగా దొరుకుతాం అనుకోలే.
ఏలియన్ లెక్క పట్టుకొత్తా ఏడున్నా.
కాదు, నువ్వు తినాల్సింది కూడా మీ చెల్లె తింటాంది కావచ్చు నాకు తెలిసి, అందుకే ఇది ఇట్లుంది, నువ్వు అట్లున్నావు.